ముఖ్యమంత్రి నారాయణ గారు పట్టణాలన్నీ కూడా ఎక్కువ అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి ఈ టౌన్ ప్లానింగ్లో ఈ మధ్య కొన్ని చేర్పులు మార్పులు చేస్తూ ప్రజలకు ఒక మంచి అవకాశం కల్పించడం జరిగింది. ఏదైతే అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా రెగ్యులేట్ చేసుకునేదానికి థర్టీ ఫీట్స్ రోడ్డు చూపిస్తూ రెగ్యులేట్ చేసుకునే అవకాశం కల్పించినారు. అందులో ఆ పాత ఏదైతే మనకు లేఅవుట్లో అనాథరైజ్డ్లు ఉన్నారో అక్కడ లేఅవుట్ ఓనర్ లేకపోయినా కనీసం ప్లాట్లు ఇండివిజువల్గా వచ్చినా కానీ ఆ ప్లాటుకు సైజుని బట్టి అక్కడ మార్కెట్ వాల్యూని బట్టి వాళ్ళు పన్ను చెల్లిస్తే, ఫీజు చెల్లిస్తే దానికి రెగ్యులేట్ చేసే దానికి ఇండివిజువల్ వైజ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఏరియాలో జరుగుతుందో వాటన్నిటి కూడా డీవియేషన్ లేకుండా ఖచ్చితంగా ప్లాన్ ప్రకారమే కట్టుకోవాలా. ఎక్కడైనా డీవియేషన్ ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు తనిఖీ చేయడం జరుగుతుంది. దీనిపైన యాజ్ పర్ చట్టం ప్రకారం స్టార్టింగ్ ఉంటే కన్నా దాన్ని ఫర్దర్గా పని జరగకుండా యాజ్ పర్ కరెక్ట్ ప్లాన్ ప్రకారం కట్టుకునే దానికి మా ప్లానింగ్ సెక్రటరీ ద్వారా వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలాగే ఏదైనా డీవియేషన్ ఉంటే వాటన్నిటికి కూడా మార్కింగ్ ఇచ్చి రిమూవ్ చేసేదానికి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. చట్ట ప్రకారం అన్ని రకాల చర్యలు తీసుకునేదానికి మేము మున్సిపాలిటీ పరంగా మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది మేము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కంటిన్యూ నిరంతరం అనేది ఇవన్నీ కూడా కొనసాగించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి మీరందరూ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్లో కావచ్చు, ఎక్కడైనా ఇండివిజువల్ ప్లాట్లే కానీ ప్లాన్ కట్టుకునేప్పుడు కనీసం ముప్పై అడుగులు ఖచ్చితంగా రోడ్డుకు వదలాలా. ముప్పై అడుగులు అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇరవై అడుగులు ఉంటే అటు సైడ్ ఐదు అడుగులు, ఇటు సైడ్ ఐదు ఐదు అడుగులు సపరేట్ చేసుకొని వాళ్ళు రోడ్డు డ్రైన్ వదిలిన తర్వాత as set back set backs ప్రకారం ఇల్లు కట్టుకునే దానికి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేదానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఏదైనా డౌట్స్ ఉంటే మా పట్టణ ప్రణాళిక విభాగంలో మా టీపీఓ గారు కలసండి. అలాగే సచివాలయం మా ప్లానింగ్ సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళు కూడా ఫీల్డ్ లెవెల్లో విజిట్ చేసి మీకు సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు. మా పంపించే అన్ని ఛానల్
రెండో ప్రశ్న సమాచారం, ఐదో ప్రశ్న
అన్నీ ఇచ్చినారు, ఏంది ఏమీ లేదు.
ఏమి ఇచ్చినాడు కదా, ఏమని
మళ్ళీ.
ఏంటి?
ప్లాన్.
నోటీస్ కాదు.
డీవియేషన్ ఈ మధ్య స్టార్ట్ అయింది, ఎందుకంటే ఫ్లోర్ ఫ్లోర్ కట్టుకుంటూ పోతా ఉంటారు కదా, దానివల్ల సెట్ బ్యాక్స్ వదిలినారా?
శానిటైజేషన్
మన పెనాల్టీ మన పెనాల్టీ
కమర్షియల్
కమర్షియల్ commercial.
Commercial commercial sir,
రేపు యూసేజ్ ఏమి ఇచ్చారు?
యూసేజ్ కూడా కమర్షియలే కదా ఇది.
commercial commercial madam గారి
కమర్షియల్
ప్రస్తుతానికి పని ఆపేసేయండి,
సరే సార్.
హెల్తీ పని చేయండి. హెల్తీ మీరు ఎన్ఓసి ఇది యువ యువత
ఆక్యుపేషన్ సర్టిఫికేట్, ఆక్యుపేషన్
లేదు లేదు, ఇప్పుడు ఇవ్వము, ఆక్యుపేషన్ ఇవ్వము.
నువ్వు పెట్టు.
ఇది అమ్మినారు కొత్త ఎట్లా అమ్ముతాడు అని చెప్పి అమ్మినారు. నేను చెప్పిన డాక్యుమెంట్ పెడితే మేము చేస్తాం, డాక్యుమెంట్ అతను కాబట్టి అదేమన్నా ఉంటే మీరు కోర్టు ఇచ్చారు కదా.
అతని ప్రాపర్టీ ప్రాపర్టీ అయితే డాక్యుమెంట్ ఉండాలి కదా.
డాక్యుమెంటేషన్ ఈరోజు
డాక్యుమెంట్
సరే ఆఫ్ చేయండి ప్రస్తుతానికి బాబు. సామాన్లు అన్నీ టోకెన్ నోటీస్ ఏం పేరు నీ పేరు? టోకెన్ రేపటి నుంచి పని చేయకండి, పని చేయకండి.
అది
సైడ్ కూడా పెట్టా కదా, సైడ్ వదలాలి కదా. మళ్ళా ఈ రోజు
బ్యాక్ లేదు, మనం అట్లా
డీవియేషన్ ఉండకూడదు, నువ్వు ఎప్పుడైనా కట్టుకో. ముందు స్టాప్ చేయండి పని. పని స్టాప్ చేయండి, మేము అన్నీ చూస్తాము. పాలు పెడితే మళ్ళీ మీరు ఏడ్చకూడదు, అందుకే ముందే చెప్తాను. మీకు ఎట్లా ఉంది ప్లాన్ ఏది?
రెడ్డి అడుగు ఎంత దూరం వచ్చినాయి ఏమి వాళ్ళే చెప్తారు.
ప్లాన్ కాపీ ఆడుంది
ఏడో ప్లాన్ ఈడ కాపీ పెట్టుకోండి మీరు.
మన దగ్గర లేదా? ఎంత ఉంది పొడవు? ఎంత ఎంత ఇచ్చిన ప్లాన్లో?
ఏమి లేదు, నేను మొన్న ఏడున్నర ఫోన్ చేస్తే మాట్లాడరా.
ప్లాన్లో అరవైకి ముప్పై మూడు ఉంది. ఏమో దాని మీద ఐడియా లేకపోతే
ఎంతకెంత సైట్ ఇది భాష?
సైట్ కొంది, దానికి డీవియేషన్ ఎంత చూడాలి కదా.
ముప్పై మూడుకి అరవై, మళ్ళీ పది బోర్డు
చుట్టూ సెట్ బ్యాక్స్ వదలాలి కదా.
వదిలేదు దానికి
ఫ్రంట్ ఉంది.
రెంట్ కాదు, సైడ్ ఉంటే వాళ్ళ ఉంటే వాళ్ళకే ఉంటుంది అంతే. మెజర్మెంట్స్ ఉంటే కరెక్ట్గా సెట్ బ్యాక్ చూపించి మార్కింగ్ ఇవ్వండి, ఇచ్చి నాకు ఫోటో పెట్టండి.
అది దాటి అది దాటి అయితే
సో ఫీట్ అయినా వచ్చిందంటే మాత్రం సస్పెండ్ చేసేస్తారు. ప్లాన్ చేసుకునే కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా చేసుకో, ఉంటే నీ చుట్టుపక్కల నీకే ఉంటుంది స్థలం, వాస్తు వాస్తు కూడా పనికొస్తుంది.
సరే. దాన్ని మీద వదులుతాం, సైడ్ వదులుతాం.
గాలి
మరి ఇవన్నీ ఒకడైనా కట్టింది అమ్మేదానికి
కట్టి అమ్మేదానికి బిజినెస్ చూస్తాను చెప్పు, అంతా ఊరే.
ప్లాన్ ఉందా దీనికి?
ప్లాన్లు ఉన్నాయి సార్.
వచ్చి పని ఆపేయండి. డీవియేషన్ ఏం లేదా? ఎన్ని ఎన్ని అడుగులు వదిలినారు రోడ్డు?
ట్వంటీ ఫైవ్ ఉంది సార్.
మరి ముందుకు వచ్చిండు కదా,
నేను చేస్తాను.
మార్కింగ్ ఇచ్చేయండి. మార్కింగ్ ఇచ్చి రోడ్డు ఎంత ఉంది మీరు రఫ్గా దాంట్లో పెట్టండి.
సెట్ బ్యాక్ అయితే వదిలినాను.
నా పని స్టాప్ చేసండి.
వైర్లు ఇచ్చిందా?
ఎంత వచ్చింది నాకు మార్కింగ్ ఇచ్చేసారు. అయిపోతుంది. ఎంత ఉందా? ఎంత ఎంత ప్లాన్ ఇక్కడ ఉండాలి కదా మీ దగ్గర, ఐడియా ఉండాలి కదా. టేపు ఉంది, ఎంత పోతుంది రోడ్డు కట్టు? థర్టీ ఫీట్స్ ఆడికి వస్తుంది. థర్టీ ఫీట్స్ అంటే ఆ పక్క రాదు కదా.
అది సేమ్ అది కాంపౌండ్ వాళ్ళు, అది అక్కడ సేమ్ అండి.
ఇది ఆడికి వచ్చింది.
అట్లా సేమ్.